హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి నేను వేల బ్లౌజులు కుట్టిన అనుభవంతో కటింగ్ చెప్తున్నానండి. పూర్తి వివరణతోటి ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము క్లాత్ను నాకు ఓపెన్స్ ఉంటాయి కదా, ఓపెన్స్ నాకు ఆపోజిట్లో, అలానే క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా వేసాను కదా, ఇలా ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మన కింద ఎగుడు దిగుడు క్లాత్ ఏమైనా ఉంటే సరి చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను మీకు పూర్తి వివరణతోటే చెప్పాలనుకుంటున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీరు చిన్న చిన్న టిప్స్ అనేది మిస్ అవుతారు. చూసేయండి. ఇప్పుడు వచ్చేసి కిందున్న ఈ క్రాస్ని మొత్తాన్ని కట్ చేసుకుందాం. ప్రతి పాయింట్ మనం క్యాచ్ చేస్తేనండి బ్లౌజ్ కటింగ్లో చాలా మార్పులు ఉంటాయి కదా, చాలా టిప్స్ ఉంటాయి, మార్ప్స్ ఉంటాయి. అవన్నీ మనము గమనిస్తేనే బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తిగా నేర్చుకోగలము. ఎలాంటి బ్లౌజ్ వచ్చినా ఇబ్బంది లేకుండా కుట్టగలము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి మనం షోల్డరు జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర నుంచి కింది దాకా తీసుకోండి. ఇలా టేప్ తీసుకొని ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా ఈ బ్లౌజ్ను కొంచెం లైట్గా లాగి వదలండి. ఎందుకంటే సింక్ అయిపోయి ఉంటుంది కదా, మనము ఇది వాష్ చేసినప్పుడు కొంచెం లైట్గా లాగి వదిలేస్తే మనకి బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ పొడవుకి ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోండి. ఆ ఖర్చు వచ్చేసి కింద మనము బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కోసము, అలానే పైన మనము షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, ఆ జాయింట్ కోసం రెండింటికి కలిపి మనము ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పెట్టాం కదా షోల్డర్ కోసం మనం బ్లౌజ్ పొడవు, అది రెండు దగ్గరలో పెట్టామంటే మనము షోల్డర్ క్రాస్ కాకుండా ఇలా స్ట్రైట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు అంటే మనం బ్లౌజ్ పొడవు వచ్చిన దానికి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఖర్చు యాడ్ చేసాం. ఎంతైనా రానియండి బ్లౌజ్ పొడవు, దానికి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది యాడ్ చేసుకోవాలి. బిగినర్స్ తెలియక కొల బ్లౌజ్ నుంచి లాగి పట్టడం, లేదంటే ఒక్కోసారి లాగి పెడతారు, ఒక్కోసారి నార్మల్గా పెడతారండి. అలా పెట్టడం వల్ల మనకి తేడాలు వస్తాయి. కాబట్టి కంపల్సరీ ఇట్లా టేప్ తోటి మెజర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు. ఈ నడుము లూజు మెజర్ చేసేటప్పుడు మనము దీన్ని వచ్చేసి కాజాపట్టి ఉంది కదా, ఆ కాజాపట్టిని వదిలేసి మెజర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నాకు కస్టమర్ ఇది ఎప్పుడో కుట్టించుకున్న బ్లౌజ్ అండి. ఈవిడ వచ్చేసి ఇప్పుడు ప్రెగ్నెంట్, లూ టైట్ అయిందంట బ్లౌజు, కొంచెం లూజ్ పెట్టమన్నారు. అంటే నడుము వచ్చేసి ముప్పై ఐదున్నర ఉంది కదా, నేను ముప్పై ఆరు ఇంచులు పెట్టేస్తున్నాను ఇక్కడ. దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాను ఖర్చు, అంటే లూజ్ పెట్టమన్నందుకు. తర్వాత మనం బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం వన్ ఇంచు ఖర్చు వచ్చేసి మీ ఇష్టం అండి. One inch one and half అయింది తీసుకోండి, టూ ఇంచెస్ అయింది తీసుకోండి. నేను వచ్చేసి వన్ ఇంచ్ తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇది ముప్పై ఆరు అంటే హాఫ్ ఇంచు కలిపాము కదా మనము. ముప్పై ఆరు అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కిందకి వస్తుందండి. నడుము లూజ్ ముప్పై ఆరు అంటే మనకి ఫార్టీ సైజ్ దాటిపోతుంది చెస్ట్ వచ్చేసి, కాబట్టి ఇది పెద్ద సైజ్ కిందకి వస్తుంది. కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్కు ఎంత షోల్డర్ వేసుకుంటే సెట్ అవుతుంది అనేది మనం ఇప్పుడు చూసుకున్నాం.
ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఇట్లా బిగినర్స్ అయితే బ్యాక్లో కొలవడం రాదు, ఇలా ఫ్రంట్లో కొలవండి. ఫ్రంట్లో ఉక్సు పట్టి దగ్గర నుంచి మనం చంక ఫిట్టింగ్ కుట్టేస్తాం కదా, అక్కడికి మెజర్ చేయండి. అక్కడికి మెజర్ చేస్తే నాకు నలభై రెండు ఇంచులు వచ్చిందండి చెస్ట్, అంటే పదిన్నర వచ్చింది. దీని నాలుగో భాగం వచ్చేసి పదిన్నర. ఆ పదిన్నర నాలుగు భాగాలు కలుపుకుంటే మనకి నలభై రెండు ఇంచులు వస్తుంది. అంటే నలభై రెండు ఇంచులు అంటే మనకి పెద్ద సైజ్ బ్లౌజే అవుతుంది. అంటే నలభై దాటిన దగ్గర నుంచి మనము ఇది పెద్ద సైజ్ కిందకి నిర్ణయించుకుంటాం కదా. దానికి వచ్చేసి షోల్డర్ ఆరు ఇంచులు వేసాను. చంక డౌన్ చంక డౌన్ కూడా సేమ్ అదే వేసానండి. హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేయలేదు. చూద్దాం ఫస్ట్ మనము షోల్డర్ ఎంత ఉంటే చంక అంతే వేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చెస్ట్లో లూజ్ పెంచుతామండి పెద్ద సైజుకి. నడుము కంటే చెస్ట్ ఒక హాఫ్ ఇంచు పెరుగుతుంది, అక్కడ కవర్ అవుతుందేమో చూద్దాం. కాలేదంటేనే మనము చంక డౌన్ అనేది మరి కొంచెం పెంచుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఆరు పెట్టాను, చంక డౌన్ ఆరు పెట్టాను కదా. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి మనం నలభై రెండులో నాలుగో భాగము పదిన్నర వస్తుంది కదా, ఇక్కడ పదిన్నర పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఖర్చు యాడ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే మనకి చంక ఇక్కడ ఎల్ షేప్లో ఇచ్చాం కదా, ఇక్కడ ఎల్ షేప్ కార్నర్లో ఒకటిన్నర ఇంచులు పెట్టేసుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని చంక రౌండింగ్ ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత మనం కొల బ్లౌజ్లోంచి చంక లూజ్ అనేది చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనము షోల్డర్ జాయింటింగ్ నుంచి చంక ఫిట్టింగ్ కుట్టు వరకు ఇలా ఒక్కసారి ఇలా టేప్ తోటి చూసుకోండి. చూస్తే మనకి ఎంత వచ్చిందో దానికి ఒక పావు ఇంచు పెంచాలండి. ఈవిడ లూజ్ పెట్టమన్నారు కదా, తొమ్మిది పావు ఉంది, నేను తొమ్మిదిన్నర వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెజర్ చేసుకున్నాం మనం. మెజర్ చేసుకుంటే నాకు రావట్లేదండి. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను షోల్డర్ ఏమైనా కింద పైన తేడా వేసానా అనేసి. మనం వేసుకున్నప్పుడే పైన షోల్డర్ ఎంత ఉంటే కింద కూడా సేమ్ అంతే ఉండాలి. లోపలికి వచ్చిన ఇబ్బంది బయటకు వచ్చిన ఇబ్బంది కదా, కాబట్టి దానికి ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు రాలేదు చూస్తే, అలా రాలేదనేసి ఒకసారి కొల బ్లౌజ్ను కూడా చెక్ చేస్తున్నాను, వీళ్ళు చంక డౌన్ ఎంత పెట్టారనేసి. ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదండి, ఇది ఎక్కడో కుట్టించారు. చూస్తే చంక డౌన్ అనేది పెంచాల్సింది వస్తుందండి. ఇలా ఆరు చెస్ట్ షోల్డర్ పెట్టి చంక డౌన్ ఆరు పెడితే రాలేదు కాబట్టి ఆరున్నర పెట్టేసుకుంటున్నాను చంక డౌన్ అనేది. స్టార్టింగే పెట్టుకోకండి, స్టార్టింగే పెడితే కొందరికి చెస్ట్లో లూజ్ ఎక్కువ ఉంటుంది, చంక తక్కువ ఉంటుంది. ఆ ప్రాబ్లం నేను మొన్న ఒక వీడియో తీశాను కదా, అలాంటి ప్రాబ్లం రాకూడదంటే ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచు పెంచాను. పెంచేసి కార్నర్లో ఒకటిన్నర ఇంచులు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి చంక రౌండింగ్ అనేది.
ఇలా ఇప్పుడు సరిపోయిందండి. మరొక పావు ఇంచు మనము షోల్డర్ కుట్టు వదిలేసి తొమ్మిదిన్నర ఇంచులు రావాలి మనకి ఇక్కడ పెట్టిన మార్కింగ్ దగ్గరికి. ఇలా పెట్టేస్తే మనకి ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయింది. అంటే మనము ఈ బ్లౌజ్కు షోల్డర్ ఎంత ఉంటే చంక డౌన్ అంత పెడితే సరిపోలేదు, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కిందికి తీసాము. అన్ని బ్లౌజులకి ఇలా ఉండదండి. ఒక్కసారి పెద్ద size blouse forty size blouse వచ్చిందంటే షోల్డర్ ఎంత ఉంటే చంక అంతే పెట్టేసుకొని ఒక్కసారి మార్కింగ్ వేసుకొని ఇలా చెక్ చేసుకోండి. ఇది నేను ఎన్ని బ్లౌజులు కుట్టిన అనుభవంతో చెప్తున్నానండి. ఈ టిప్ అయితే మిస్ కాకండి. ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే నడుము ఎంత ఉంటే చెస్ట్ అంతే వస్తుంది కదా, పెద్ద సైజుకి వచ్చేసి హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వరకు కూడా పెరుగుతుందండి చెస్ట్లో. కాబట్టి దాన్ని బట్టి షోల్డర్ దింపు అనేది వేసుకో, చంక డౌన్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనకి అది సెట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్లో పట్టి ఎంత మిగిలిందో దాన్ని ఒకసారి చెక్ చేసుకున్నాను. దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి కదా, కింద ఖర్చు కోసము పైన ఖర్చు కోసం కలిపి హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి కాబట్టి ఆల్రెడీ కింద హాఫ్ ఇంచ్ యాడ్ ఉంది కాబట్టి కరెక్ట్గా బ్యాక్ పట్టి ఎంత వస్తే అంతే పెట్టేశాను, కింద ఆల్రెడీ ఖర్చు ఉంది కాబట్టి. తర్వాత వచ్చేసి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి పైన మూడు ఇంచులు వేసాను నెక్ వెడల్పు. తర్వాత వచ్చేసి కింద మూడున్నర వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక వన్ ముప్పావు ఇంచు దాకా వదిలేసి ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. కార్నర్లో ఒక ముప్పావు ఇంచు వరకు ఉంటుందండి ఇది. ఇది వదిలేసి ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఒకసారి బ్యాక్ నెక్ అనేది చెక్ చేసుకోవాలి. మన ఇష్టానికి పెడితే తక్కువైనా బాధపడతారు, ఎక్కువైనా బాధపడతారు కదా. కాబట్టి ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి మళ్ళీ కొల బ్లౌజ్ను ఇలా టేప్ తోటి మెజర్ చేసుకొని దాన్ని ఆఫ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ చూసుకోండి. చూస్తే నాకు ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా సరిపోయిందంటే ఓకే, సరిపోలేదంటే తక్కువ పడితే కొంచెం వెడల్పు గీయండి, ఎక్కువైందంటే కొంచెం లోపలికి మార్కింగ్ ఇచ్చారంటే సెట్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి బ్యాక్లో డాటు. ఈ డాట్ వచ్చేసి ఇక్కడ ఖర్చు మార్కింగ్ నుంచి సెంటర్లో ఖర్చు మార్కింగ్ తీసుకున్నాం కదా, దానికి సెంటర్లో నాలుగించుల పొడవు వన్ ఇంచ్ వెడల్పుతోటి డాట్ వేశాను. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి లెంత్ వచ్చేసి నాలుగించులు వేసాను. విడత వచ్చేసి ఆ సెంటర్ నుంచి అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టేసి ఈ మార్కింగ్ ఇచ్చాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మొత్తము మార్కింగ్ పూర్తయింది కదా. ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ ఆల్రెడీ ఒక టిప్ వచ్చేసింది కదండి మీకు. చంక డౌను పెద్ద సైజ్ బ్లౌజ్కి షోల్డరు చంక డౌన్ సేమ్ పెట్టేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు కరెక్ట్గా వస్తే ఓకే, లేదంటే ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మీకు అక్కడ ఎంత తక్కువ పడిందో దాన్ని బట్టి చంక డౌన్ తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే ఓకేనండి, షోల్డరు చంక డౌన్ సేమ్ పెట్టుకోవచ్చు, అంటే ఒక హాఫ్ ఇంచు పెంచుకోవచ్చు. అంటే షోల్డర్ ఐదు వచ్చిందంటే చంక డౌన్ ఐదున్నర వేసుకోవచ్చు, కానీ పెద్ద సైజుకి అయితే చూసి వేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి నెక్ కూడా కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం చిన్న చిన్న చూడండి రౌండ్ ఎంత మంచిగా వచ్చిందో, ఇలా రౌండ్ రావాలి. తర్వాత వచ్చేసి మనకు వీటికి ఖర్చులు పెట్టాలంటే ఖర్చు పెట్టడం మర్చిపోయాను నేను. చంక ఫిట్టింగ్ దగ్గర అలానే కింద డాట్ వేస్తాం కదా, అక్కడ కూడా చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి, నేను ఇచ్చుకోవడం మర్చిపోయాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ కూడా నా అనుభవంతో చెప్తున్నానండి. ఇది నాలుగు సైడ్ల నా హ్యాండ్కు నాలుగు పార్ట్ల అంటే రెండు సైడ్ల జాయింట్ పడకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. క్లాత్ వేస్ట్ కాదు, మనకు పని కూడా టైం సేవ్ అవుతుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇది ఎలా వేసుకోవాలంటే మన చంక లూజ్ ఉంటుంది కదా, ఆ లూజుకు ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది కదా చంక లూజు, మనం పదిన్నర వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత కింద వచ్చేసి ఇది పైపింగ్ వేస్తున్నానండి, కాబట్టి ఒక పావు ఇంచు వరకు ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చెయ్యి లూజ్ ఉంటుంది కదా, దానికి కరెక్ట్గా పెట్టి ఒక హాఫ్ ఇంచు లూజ్ పెట్టానండి. ఆవిడ లూజ్ పెట్టమన్నారు కదా. తర్వాత చెయ్యి లెంత్ అలానే ఇక్కడ చంక డౌన్ ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా ఉండేలా చూసుకొని హ్యాండ్ కరువు అనేది ఇచ్చుకున్నాను. ఇలా హ్యాండ్ కరువు ఇచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేస్తున్నాను అండి, చంక డౌన్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇది మనం కుట్టిన బ్లౌజ్ కాదు కదా, ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇక్కడ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో ఈ చివర్లో కూడా అదే లెంత్ పెట్టేసుకొని ఇక్కడ చంక డౌన్ అనేది చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కరెక్ట్గా లేదండి కుల బ్లౌజు. ఇది forty size blouse, forty two size blouse అంటే మనము ఒక నాలుగు ఇంచుల వరకు డౌన్ ఇవ్వాలి కదా, అది కరెక్ట్గా ఇవ్వలేదు. కాబట్టి నేను ఇలా చంక డౌన్ అనేది కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ చేసుకొని అలానే చంక ఫిట్టింగ్ తొమ్మిదిన్నర వచ్చేలాగా ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉందండి. కింద ఆల్రెడీ పావు ఇంచు మనం యాడ్ చేసాము. అదే పదకొండు ఇంచులు ఇటు సైడ్ కూడా చూసి నాలుగు ఇంచులు డౌన్ చేశానని ఇక్కడ చెప్తున్నానండి. అంటే ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి నాలుగు ఇంచులు, నాలుగు పావు వరకు కూడా చేసుకోవచ్చు, నలభై రెండు ఇంచులు కాబట్టి. కానీ నేను నాలుగు నాలుగు వరకు డౌన్ చేశాను. ఇలా వేసిన తర్వాత పైన కూడా మనం ఖర్చు యాడ్ చేయాలి కదా, కింద పావు ఇంచు చేసాము, పైన వచ్చేసి హాఫ్ ఇంచు మన షోల్డర్ జాయింటింగ్ కోసం ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని ఈ హ్యాండ్ షేప్ని అనేది కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా ఉంటాయండి నా టిప్స్ అనేవి, మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మనకు హ్యాండ్ కరెక్ట్గా కటింగ్ ఇచ్చాము కదా, తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న మన షోల్డర్ జాయింటింగ్ దగ్గర ఒక కటింగ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్కు సైడ్ జాయింట్ చేయాలి కదా, అది వచ్చేసి ఇప్పుడు తీస్తే మనకి బ్లౌజు ఇబ్బంది అవుతుందండి. లాస్ట్లో నేను వేస్ట్ ముక్కల్లో ఈ హ్యాండ్ కోసం అనేది వేస్ట్ క్లాత్ తోటి తీసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇలా ఒక్కసారి చెక్ చేసుకోండి, మీకు ఈ చంకకి అలానే హ్యాండ్కి బ్లౌజ్ చంకకి హ్యాండ్ ఫిట్టింగ్కి కరెక్ట్గా వస్తుందా ఎక్కువ తక్కువలో అవుతుందా అనేసి ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా కటింగ్ చేయకముందుకే చూడాలి. మీరైతే నాకు ఆల్రెడీ వచ్చింటుందనే డౌట్, ఇన్ని బ్లౌజులు కట్ చేసిన అనుభవంతో వస్తుందని నా ధైర్యంతో కట్ చేశాను. మీరైతే మాత్రం కటింగ్ చేయకముందుకే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ను పెట్టేసుకొని ఫ్రంట్ కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా క్రాస్గా వేసుకొని కింద రెండించులు ఇలా మనం సేఫ్ బెల్ట్ కోసం రెండించులు ఫోల్డింగ్ వేసాను. ఇలా వేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఈ మార్కింగ్ అయితే కరెక్ట్గా ఇవ్వండి, లోపలికి బయటికి ఇచ్చారంటే మీకు బ్యాక్ ఫ్రంట్కు తేడా అవుతుంది. ఇలా ఇచ్చిన తర్వాత ఒక్కసారి వచ్చేసి మనం కొల బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ నెక్కును అనేది తీసుకోండి. ఫ్రంట్ నెక్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనం ఒంటి మీద వేసుకుంటే ఎలా ఉంటుందో సాఫ్ట్గా అలా చేసుకొని ఇలా షోల్డర్ పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా చూసుకోవాలి. షోల్డర్ పైన హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఖర్చు కోసం, దాన్ని వదిలేసి తీస్తే నాకు ఆరున్నర ఇంచులు అనేది వచ్చిందండి ఈ నెక్ లెంత్ అనేది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, ఇలా షోల్డర్ దగ్గర నుంచి main dot ending dot, main dot వచ్చేసి పదిన్నర ఇంచులు వచ్చిందండి. మన క్రాస్ బెల్ట్ వరకు జాయింటింగ్ ఉంటుంది కదా ఎండింగ్, అక్కడికి కూడా ఇలా ఒకసారి మెజర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పదిన్నర వచ్చింది కదా మెయిన్ డాటు, ఎండింగ్ డాట్ వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చిందండి. ఫస్ట్ వచ్చేసి మనం నెక్ లెంత్ ఆరున్నర ఇంచులు ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది వేసుకున్నాం. ఇలా వేసుకొని కిందికి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాము. తీసేసిన తర్వాత ఈ ఫ్రంట్లో వచ్చేసి లోతు తీసుకోవాలండి. ఈ లోతు వచ్చేసి ఇలా మనం ఎల్ షేప్లో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా వదిలేసి ఇక్కడ లోతు తీసుకోండి. ఓన్లీ రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీయాలండి. మనం పైనుంచి ఎండింగ్ నుంచి స్టార్టింగ్ వరకు తీసామంటే షోల్డర్ జాయిన్ చేసినప్పుడు అలానే సైడ్ జాయిన్ చేసినప్పుడు ఎగుడు దిగుడు వస్తుంది కాబట్టి ఓన్లీ ఈ రౌండింగ్ దగ్గర మాత్రమే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది నలభై రెండు సైజ్ బ్లౌజ్ కదా, ఇక్కడ షోల్డర్ సెంటర్ నుంచి కింద వచ్చేసి నలభై రెండు అంటే నేను ఇక్కడ నాలుగున్నర ఇంచుల వరకు వేసుకున్నానండి. ఇలా వేసుకొని స్ట్రైట్గా లైన్ ఇచ్చుకున్నాను. ఇది నేను చెస్ట్లో పదో భాగాన్ని బట్టి నేను హ్యాండ్ డౌన్ కానీ షోల్డర్ కానీ ఈ చెస్ట్ డౌన్ కానీ తీసుకుంటానండి. నేను చెస్ట్లో పదో భాగంతో ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ చేస్తాను వీలైనంత వరకు. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి పదిన్నర, ఎండింగ్ డాట్ వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది కదా, ఈ పదమూడు ఇంచులకు ఒక వన్ ఇంచ్ యాడ్ చేశాను. ఇది వచ్చేసి ఖర్చు కోసం, క్రాస్ బెల్ట్ జాయింటింగ్ కోసం అలానే షోల్డర్ జాయింటింగ్ కోసం కలిపి ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను.
ఇలా తీసిన తర్వాత ఈ సెంటర్ డాట్ మనము లైన్ వేసాం కదా, అక్కడ నుంచి ఇటు ఇంచున్నర అటు ఇంచున్నర, అంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి డాట్ కోసం మూడు ఇంచులు, ఆ మూడు ఇంచులని అటు ఇంచున్నర ఇటు ఇంచున్నర వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి లెంత్. ఈ ఉక్సు పట్టి లెంత్ కొల బ్లౌజ్లోంచి అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం చెస్ట్లో పదో భాగాన్ని అయినా ఇక్కడ ఆధారం చేసుకొని వేసుకోవచ్చు. వచ్చేసి కొల బ్లౌజ్లో నుంచి తీసి దానికి వన్ ఇంచ్ యాడ్ చేశాను. ఇది నెక్ పీస్ వేసినప్పుడు అలానే మనం డాట్ పడతాం కదా సెంటర్లో, ఆ డాట్ కోసము క్రాస్ బెల్ట్ జాయింటింగ్ కోసం మొత్తం కలిపి ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేశాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మనము ఇక్కడ మూడించులు మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడికి ఇలా క్రాస్ అంటే మనం షేప్ వచ్చేలాగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ ఎండింగ్లో వచ్చేసి ఇక్కడ డాట్ పడితే మనకు ఉక్సు పట్టి కాజాపట్టి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ కవర్ చేయడం కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి. ఓన్లీ నడుము దగ్గర మాత్రమేనండి, చెస్ట్ దగ్గర చేయకండి, చంక దగ్గర వద్దు. ఓన్లీ కింది పార్ట్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మొత్తం మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. మీరు వీడియో అప్లోడ్ అయిన వెంటనే మిస్ కాకుండా ప్రతిరోజు మీరు వీడియోని అనేది చూసేయచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. చాలా టిప్స్ తోటి బ్లౌజ్ కటింగ్స్ ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు నేను బ్లౌజ్ కటింగ్ పెడుతున్నాను కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను, అది కూడా మిస్ కాకుండా చూడండి. ఇక్కడ చూసారు కదా, మనం చంక పార్ట్లో సేమ్ ఉంది, కింది పార్ట్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చాయి కదా, తర్వాత వచ్చేసి మనకి కింద సేప్ బెల్టులు అనేది కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకోవడం కోసం కింద వచ్చేసి ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని ఈ మిగిలిన బ్యాలెన్స్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తూ ఈ సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తే ఏ సైజు వారికైనా ఈజీగా సేప్ బెల్ట్ అనేది సెట్ అవుతుంది. మన బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఉంటుందండి. చెస్ట్లో పదో భాగంతో నేను బ్లౌజ్ కటింగ్ చేస్తాను. ఈ ఫార్ములా మాత్రం చాలా ఈజీగా ఉంటుందండి, ఎవరైనా నేర్చుకోగలరు. మీరు ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ చెక్ చేయండి. చెస్ట్లో పదో భాగంతో బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనే చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. మీకు నచ్చినట్లయితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కూడా మీకు నచ్చింది యూజ్ అవుతుందంటేనే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందంతా ఇక్కడ వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మూడున్నర ఉందండి, ఇదే మూడున్నర ఇక్కడ వేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు యాడ్ చేయట్లేదు. ఈ మిడిల్ వచ్చేసి ఎవరికైనా సరే అండి రెండున్నర పెట్టేస్తే సరిపోతుంది. ఈ చివర్లో వచ్చేసి రెండు పావు ఉంది, రెండు ముప్పావు వచ్చేసి ఇక్కడ వేసాను. అంటే రెండు పావుకు హాఫ్ ఇంచ్ యాడ్ చేసి రెండు ముప్పావు వేసాను. ఇప్పుడు మనకు సేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఇలా మీరు కొల ఆల్రెడీ మీరు కట్ చేసిన బ్లౌజ్ నుంచి ఇలా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని సేఫ్ బెల్ట్ కట్ చేశారంటే ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఈ మెథడ్ ఫాలో కండి మీరు. ఇది రెండో టిప్ అండి. చాలామంది కొల బ్లౌజ్ నుంచి తీస్తారు, అది కష్టం అవుతుంది. ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజ్కి మనము ఎంత ఖర్చు యాడ్ చేసుకోవాలని చేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి మొత్తం పూర్తయిపోయింది కదా. తర్వాత ఈ మిగిలిన వేస్ట్ ముక్కలు మనము హ్యాండ్ జాయింటింగ్ కోసం ఎక్కడ వస్తుందో చూసి అక్కడ కటింగ్ చేసుకున్నాం. ఇక్కడ చూస్తే నాకు రావట్లేదండి, ఇటు సైడ్లో వీలైనంత వరకు స్ట్రైట్గా వచ్చేలాగే వేసుకోవాలి. రాని టైంలో మాత్రమే ఇలా అడ్డంలో తీసుకోవాలి క్లాత్. నేను వీలైనంత వరకు స్ట్రైట్గానే తీస్తాను, కానీ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, నాకు రాలేదు కాబట్టి ఇలా అడ్డమైనా పర్లేదు అన్నట్లు ఇక్కడ తీసుకున్నాను. ఇలా తీసేసుకొని దీనికి ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ చుట్టూ కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇది జాయిన్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తాను. ఇప్పుడు మనం లైనింగ్ పార్ట్ పూర్తిగా కట్ చేసామండి. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ కట్ చేసుకున్నాం. వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మీ కామెంట్కు నేను కంపల్సరీ ఒక టూ త్రీ డేస్లో రిప్లై అనేది ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఈ బార్డర్ అనేది స్ట్రైట్గా లేదండి. ఇది నేత నేసినప్పుడే పోగులు అనేది క్రాస్ పోయినట్టున్నాయి. దాన్ని మనం కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నామంటే మనం అడ్జస్ట్ చేయడానికి వీలుంటుంది. కరెక్ట్గా చేయకండి, కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. బార్డర్ పైకి కిందికి ఉంది కదా, దాన్ని మేనేజ్ చేయాలంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలి. ఇలా నేను ముప్పై ఇంచు వరకు ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది చూసుకోండి ఒకసారి. నేను హ్యాండ్ కోసం ఈ ఫోల్డింగ్ పెట్టాను కదా, బాడీ కూడా కట్ చేయడానికి ఈ ఫోల్డింగ్ సరిపోతుందా లేదంటే మడత ఈ ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చూస్తే నాకు లైన్స్ అనేది నిలువులోనే ఉన్నాయండి, అంటే నేత కరెక్ట్గానే ఉంది, అడ్డమేం కాదు. కాబట్టి నేను ఇలానే కట్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ కట్ చేస్తున్నాను. మనము ఇలా ఖర్చు వదులుకున్నామంటే లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఫాస్ట్గా చేసుకోవచ్చు అండి. కరెక్ట్గా ఉండిందంటే అడ్జస్ట్ చేసుకోవడానికి టైం వేస్ట్ అవుతుంది. ఇలా ఎక్స్ట్రా ఉండిందంటే కొంచెం అటు ఇటు వెళ్ళినా క్లాత్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవచ్చు. ఇలా ఉంది కదా. తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ మన సైడ్కి మార్చుకోవాలి. ఇది వచ్చేసి నేను క్లాత్ పై క్లాత్ వేసుకోలేదండి అడుగున. ఇది ఇంట్లో కట్ చేయడం వల్ల నేను క్లాత్ ఏమి వేసుకోలేదు. షాప్లో అయితే మన టేబుల్ మీద క్లాత్ ఉంటుంది కదా, ఇలా అడుగున పన్న ఇది మార్క్ పీస్ మొత్తము దీనికి అంటేసింది, అందుకోసమే కింద క్లాత్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ అయిపోయింది కదా, ఫ్రంట్ వచ్చేసి ఇలా క్రాస్గా పెట్టేసుకొని దీనికి కూడా చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి.
నేను టూ థౌజండ్ లెవెన్లో నేర్చుకున్నానండి. నేర్చుకున్న వన్ ఇయర్లో మాత్రము తక్కువ బ్లౌజులు వచ్చేవి, రోజు రెండు ఒకటి రెండు వచ్చేవండి ఒక సిక్స్ మంత్స్ వరకు. ఆ తర్వాత మన టాలెంట్ చూసేసి బాగా కుడుతున్నారనేసి కస్టమర్ పెరిగారు. మీకు కూడా స్టార్టింగ్లో రాకపోవచ్చు, కానీ దాన్ని ప్రయత్నించండి. అలానే బట్టలు రావట్లేదు కదా అని వదిలేయకండి. ఎన్నో టిప్స్ నేర్చుకుంటూ మీరు ఒక వన్ ఇయర్లో పర్ఫెక్ట్ టైలర్ అయిపోతారండి. కుట్టంగా చాలామంది నేర్చుకుంటారు, మాకు బట్టలు రావట్లేదని వదిలేస్తారండి. అలా వదిలేయడం వల్ల మనకు అంతో ఇంతో వచ్చిన ఈ స్టిచ్చింగ్ కటింగ్ కూడా మర్చిపోతాం కదా. అలానే కుడుతూ ఉన్నామంటే మిషన్ ఆడుతుందంటే ఇరుగు పొరుగు వాళ్ళు చూసి ఈవిడ కుడుతున్నారు కదా అనేసి ఎవరైనా మనకి బ్లౌజులు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి మీరు నేర్చుకున్నప్పటి నుంచి కంటిన్యూ చేయండి. ఇలా మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అలానే సేఫ్ బెల్టులు వచ్చేసాయి కదా. ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నెక్ సెంటర్ అండి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టికి యూజ్ చేసుకుంటాను నేను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం.